Audio Jungle. Audio Jungle.
చూసుకుంటా, తర్వాత చెప్తాను పని.
కృష్ణానది వరద ఉధృతికి ముంపుకు గురైన గ్రామాన్ని సందర్శించిన మంత్రి వాకిటి శ్రీహరి. నారాయణపేట జిల్లా కృష్ణ మండలంలో కృష్ణా నది తీర ప్రాంతంలో వరదలతో ముంపుకు గురైన వాసునగర్ ప్రాంతాన్ని వర్షం సైతం లెక్క చేయకుండా వర్షంలో తడుస్తూ రాష్ట్ర పశుసంవర్ధక క్రీడల యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి ముంపు ప్రాంతాన్ని పరిశీలించారు. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు 5,80,000 క్యూసెక్కుల నీరు కృష్ణభీమా నదులకు చేరి వరద ఉధృతి పెరుగుతుండటంతో కృష్ణ మండలం గుడబల్లూరు గ్రామ పరిధిలోని వాసునగర్ ప్రాంతంలో వందల ఎకరాలలోని వరి పంట పొలాల్లోకి, ఇండ్ల పరిసర ప్రాంతాలకు వరద నీరు చేరడంతో ముంపు ప్రాంతాలను మంత్రి పరిశీలించారు. నది పరివాహక ప్రాంతంలో నీట మునిగినటువంటి పంటలకు ప్రభుత్వం పంట నష్టం కల్పిస్తుందని, వరద ఉధృతి తగ్గుముఖం పట్టే వరకు పోలీసు రెవెన్యూ అధికారులు అప్రమత్తంగా ఉండాలని మంత్రి ఆదేశించారు. మంత్రితో పాటు సీఐ రామ్లాల్ రాథోడ్, ఎస్ఐలు నవీద్, భాగ్యలక్ష్మిరెడ్డి, రెవెన్యూ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
కర్ణాటకలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలు సన్నిధి బ్యారేజ్ కించి పోయినసారి నిన్న మొన్న కించి 5,60,000 క్యూసెక్కుల నీటిని కిందికి వదలడం ద్వారా ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి వాసు నగర్ కానివ్వండి, కుసుమూర్తి కానీ, ఎస్కేపల్లి కానీ, హిందూపూర్ కానీ, తంగిడి కానీ ఈ గ్రామాలు నేను కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి కాలంలో ఆయన చనిపోయినప్పుడు ఆ సంవత్సరము ఇదే మాదిరిగా, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే ఇంత పెద్ద ఎత్తున నీళ్లు పైకి ఎక్కడం జరిగింది. మొన్నటికించి కూడా డిపార్ట్మెంట్స్తో మాట్లాడుతున్నాం. ఎక్కడా కూడా ఎవరికి ప్రాణహాని కానీ జరగలేదు. అట్ the same time పశువులకు కూడా ఏమి ఇబ్బంది కలగకుండా తగు కార్యక్రమాలు తీసుకున్నాం, ఇంకా తీసుకుంటాం. ఈ ఉధృతి తగ్గేంత వరకు కూడా ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏమవుతుందిలే వెళ్తే మాకు అలవాటులే అనేటువంటి మాటలు కాకుండా ఇబ్బంది పడొద్దని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ సంగమంలో భీమా కానీ కృష్ణా సంగమం, ఇది సంగమం ఓ ప్రత్యేకత ఉంది దీనికి. నిన్న 5,10,000 క్యూసెక్కులు, ఈరోజు 4,50,000 క్యూసెక్కులు వదిలారు. తగ్గుతూ ఉంది, తగ్గుముఖం పట్టింది. ఇది సమసిపోయేంత వరకు కూడా అన్ని రకాల వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కూడా చూస్తాం. అదొక్కటే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సిఐ గారు, ఎస్ఐ గారిని కూడా అప్రమత్తం చేశాం. ఎంఆర్ఓ గారిని, కలెక్టర్ గారిని కూడా అప్రమత్తం చేశాం. ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో ఇది ప్రశాంతం అయ్యేంత వరకు కూడా ఎవరిని ఇటు సైడ్ రానియకుండా చూసుకుంటూ నేను ఎంఆర్ఓ గారికి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ మొత్తం ప్రక్రియలో పంట నష్టం జరిగింది. ఖచ్చితంగా ఇదంతా అయిపోయిన తర్వాత ఎంఆర్ఓ గారిని పంపించి ఇది ఎన్ని ఎకరాలలో పంట నష్టం జరిగిందో ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రకృతి విలయతాండవం చేసినప్పుడు ఇటువంటి విపత్తులు వస్తూ ఉంటాయి. ఈ విపత్తుల్లో మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో మీరు రిస్క్ తీసుకోకండి. 4-5 రోజులైతే సమసిపోతుంది. ఆ సమసిపోయే వరకు అన్ని కార్యక్రమాలు చేపడతాం. ఖచ్చితంగా ఈ పంట నష్టానికి సంబంధించినటువంటి ప్రధానమైన విషయం అది. దానికి పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఆదుకుంటుందని మనం మాట తెలియజేస్తా ఉన్నా. Thank you.